హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి పాతకాలం రెసిపీ అనమాట. sorakaya తప్లెంట్లు చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇవి డీప్ ఫ్రైలో చేసుకున్నానండి నేను. ఇవి 2 టైప్స్లో చేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు, మనం కావాలంటే ప్యాన్ మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు చపాతీలాగా. అట్లా బాగుంటాయి, ఇట్లా కూడా బాగుంటాయండి రెసిపీ. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఫస్ట్ మనము సొరకాయని తురిమేసుకోవాలి బాగా. నేనైతే చిన్నగా బాగా తురిమేసుకున్నాను. తురిమేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ సొరకాయని అందులోంచి వాటర్ ఉంటుంది కదా, ఆ ఎక్సెస్ వాటర్ని అంతా పిండేసి సొరకాయని తురిమింది మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను sorakaya ఒక మీడియం లేత సొరకాయని తీసుకున్నాను. మీరు ఎన్నైతే sorakaya తప్లెంట్లు చేసుకోవాలనుకుంటారో దానికి తగ్గట్టు sorakaya క్వాంటిటీ తీసుకోవచ్చు. పర్టికులర్గా ఇంత అంత అని ఏమి ఉండదండి. నేనైతే sorakaya తప్లెంట్స్ కొంచెం ఎక్కువే చేస్తున్నాను కాబట్టి క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అంత సొరకాయని తురిమేసుకొని ఇలా వాటర్ పిండేసుకొని తీసేసుకోవాలి. ఇది ఒక్కటే కొంచెం ప్రాసెస్ పడుతుంది మనకి, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు మనము ఇక్కడైతే నేను ఒక చిన్న ప్యాన్లో పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు ఒక 2 హ్యాండ్ఫుల్ ఆఫ్ పల్లీలు వేసుకోవాలి. వేసుకొని పల్లీలు చిన్న ఫ్లేమ్ మీద వేయించేసుకోవాలండి. పల్లీలు బాగా వేగేలోపు ఇక్కడ ఇంకొక బాండీలో ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి బాండీలో ఆయిల్ రెడీగా పెట్టేసుకుంటే మనం చేసిన వెంటనే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ జార్లో పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి కచ్చాపచ్చగా కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పడితే బాగా కలిసిపోతుందని చెప్పి మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇందాక మనము sorakaya తురిమి పెట్టుకున్నాం కదా, అందులోకి పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ మనం ఆనియన్స్ కూడా నేను చాపర్లో వేసి చిన్నగా చాప్ చేసుకున్నానండి ఆనియన్స్, అవి కూడా యాడ్ చేసుకుంటాము. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకునే కంటే ఇలా చాపర్లో వేసుకొని చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటే బాగా కలిసిపోతాయి అన్నమాట. ఆనియన్స్ వేసిన తర్వాత ఇక్కడ నేను బియ్యం పిండి యాడ్ చేస్తున్నా. బియ్యం పిండి కొలత ఏమి ఉండదండి, మనం తీసుకున్న సొరకాయని బట్టి బియ్యం పిండి యాడ్ చేసుకుంటాము. బియ్యం పిండి అంటే ఇంకా వాటర్ ఏం యాడ్ చేసుకోము కాబట్టి ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా కలర్ కోసం పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక నేను పల్లీలు రోస్ట్ చేసుకున్నాను కదా, ఆ పల్లీలని కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను, మరీ పౌడర్గా గ్రైండ్ చేసుకోలేదు. కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి.
ఈ పౌడర్ అంతా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ముద్దలాగా వచ్చేలాగా, చపాతీ పిండి ముద్ద వచ్చేలాగా కలిపేసుకోవాలండి. ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన సొరకాయలో ఉండే వాటరే సరిపోతాయి. మనం పిండినా సరే సొరకాయలో చాలా వాటర్ అయితే ఊరుతుందండి. ఇలా చూసారు కదా, ఇక్కడైతే ఇంకా వాటర్ ఏం పట్టట్లేదు. బాగా బాగా పిసికేసి మొత్తం పిండి ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవచ్చు, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి. నాకు ఇక్కడ ఇంకా కొంచెం బియ్యం పిండి పడుతుంది అనిపించింది, అందుకే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇలా మనం పిండి తడిపే కొద్దీ మనకి బియ్యం పిండి అవసరమా లేదా అని మనకి తెలుస్తుందండి. చపాతీ పిండి ముద్దలాగా రావాలని చెప్పాను కదా కన్సిస్టెన్సీ, అందుకు మనం బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముద్దలుగా బాల్స్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనం రెడీగా ఒకేసారి అన్నీ ఒత్తేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను చేతులకి ఏం అంటుకోదు. ఒకవేళ మీకు ఏమైనా అంటుకుందనిపిస్తే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చేతికి ఇలా బాల్స్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగుంటాయండి, మనం ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు వచ్చేలోపు ఈవినింగ్కి రెడీ చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నా, పైన కింద బటర్ పేపర్ వేసుకొని ఇలా పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా ఒకే ఈవెన్గా ఫ్లాట్గా వచ్చేస్తాయి. ఇలా పూరీ ప్రెషర్ పెట్టేసుకొని లైట్గా పైనుంచి ప్రెషర్ ఇస్తూ నొక్కేసేయాలి. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పైనుంచి ప్రెషర్ ఇస్తే మనకి చపాతీలాగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మీకు డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, అంతే అండి. ఇంక ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసేసుకోవడం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ అన్నమాట. మనం ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాతే వేసుకోవాలి, లేదంటే కొంచెం ఆయిల్ పట్టేస్తుంది బియ్యం పిండి కాబట్టి. ఇలా వేసిన తర్వాత ఒక్క 1 మినిట్ 2 మినిట్స్కి అదే ఫ్రై అయిపోయి పైకి వచ్చేస్తుందండి. అప్పుడు మనం ఫ్లిప్ చేసేసుకోవాలి. ఏం విరిగిపోదు, విరిగిపోకుండా నీట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఇంత పెద్ద సైజులో ఒత్తుకోవడం కష్టం అనుకుంటే చిన్న సైజులో కూడా ఒత్తుకోవచ్చు, చిన్న చిన్న గారెల మాదిరి.
చూసారు కదా, ఇక్కడ అదే ఫ్రై అయిపోయి ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా పైకి వచ్చేస్తుంది మనకి, అప్పుడు ఫ్రై అయిపోయినట్టు అనమాట. అప్పుడు ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం మందం ఉంటాయి కాబట్టి, అది కాకుండా సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి కూడా కొంచెం ఫ్రై అవ్వడానికి నిదానంగా ఫ్రై అవుతాయండి. అంత ఫాస్ట్గా ఫ్రై అవ్వవు. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫాస్ట్గా ఫ్రై చేసేసుకున్నామంటే కొంచెం పచ్చిగా అనిపిస్తాయి కాబట్టి కొంచెం టైం తీసుకొని నిదానంగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి సొరకాయ. మనకి సొరకాయ వెజిటేబుల్ ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది కదండి మార్కెట్లో, చాలా బాగా దొరుకుతుంది. పిల్లలకి వెజిటేబుల్స్ అంటే తినరు కాబట్టి ఇలా ఫ్రై చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఒకవేళ మీ దగ్గర పూరి ప్రెస్సర్ లేకపోయినా ఇలా ఊరికే జస్ట్ చేతితో కూడా ఒత్తేయచ్చు. మనం ఏదైనా బటర్ పేపర్ కానీ ఏదైనా ప్లాస్టిక్ ఏదైనా కవర్ కానీ కింద వేసేసుకొని, ఆయిల్ ప్యాకెట్స్ వస్తాయి కదా అవి వేసేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ చేతికి అనుకుంటూ ఇలా ఇలా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేసేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. మనం అంటే బటర్ అది పూరి ప్రెషర్ లేకపోయినా ఇలా చేసుకోవచ్చండి రోలర్తో అనమాట. కొంచెంసేపు ఫస్ట్ కొద్దిగా చేతితో ట్యాప్ చేసిన తర్వాత ఇలా ఏదైనా రోలర్ తీసుకొని పైనుంచి ప్రెస్ చేసుకోవచ్చు, వచ్చేస్తుంది. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదండి, లేదంటే మరీ అప్పడం మాదిరి పల్చగా అయిపోతుంది అనమాట. ఇవి కొంచెం మందం ఉంటేనే బాగుంటాయండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది చేతికి కూడా తీయడానికి. బటర్ పేపరు కానీ ఏదైనా ఆయిల్ ప్యాకెట్ పేపర్ కానీ వేసుకోవడం వల్ల ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ ఫ్రై చేసేసుకోవడమే. మొత్తం పిండంతా అయిపోయే వరకు ఫ్రై చేసేసుకొని తినేసేయచ్చండి. ఇవి ఒక టూ డేస్ వరకు కూడా బాగుంటాయి, మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి. మనం ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలా చేసుకొని పట్టుకెళ్తే ఒక 2 డేస్ వరకు తినొచ్చు. పిల్లలకి ఇంటి ఫుడ్డే పెట్టొచ్చు అనమాట. ఎప్పుడు ఏదో స్నాక్ లాగా కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. దీన్ని హెల్తీ వర్షన్ కావాలంటే చాలా తక్కువ ఆయిల్తో మనం షాలో ఫ్రై చేసుకోవచ్చు. అది కూడా వీడియో మన ఛానల్లో ఉందండి, ఛానల్ చెక్ చేయండి ఒకసారి. సొరకాయ తప్లెంట్లు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. లోపల పచ్చిమిర్చి ఫ్లేవర్తో ఘాటుతో చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, ఇలాంటి మరిన్ని కుకింగ్ రిలేటెడ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో చేయండి. చూసారు కదా సొరకాయ తప్లెంట్లు ఎంత మెత్తగా ఎంత మెతువుగా ఉన్నాయో, చాలా బాగుంటాయి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి. మనం డీప్ ఫ్రై చేసినా కానీ ఆయిల్ పీల్చవు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి.